హాయ్, నమస్తే. నేను బాగున్నా, మీరు బాగున్నారా? కార్మిక కర్షక భారతి స్వాగతం, సుస్వాగతం. రోడ్లపై ప్రమాదాలు సహజంగా జరుగుతుంటాయి. ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటాయి. అనేక చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు పాటించమని చెప్తూనే ఉంటాయి. కానీ వాటిని పాటించడంలో ప్రజల్లో అవగాహన ఉన్న ఓవర్లుక్ చేసేసి వాటిని పాటించకపోవటం వల్ల జరిగేటువంటి ప్రమాదాలు సహజంగా అన్ని చోట్ల జరుగుతాయి, అన్ని దేశాలలో జరుగుతాయి. కానీ జరిగినాక జరగకముందు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. సహజంగా కార్మిక కర్షక భారతి అమెరికాలో చూసినప్పుడు రోడ్లపైన ఎవరున్నా లేకపోయినా, ట్రాఫిక్ పోలీసు ఉన్నా లేకపోయినా ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలో ఎక్కువగా పాటిస్తారనే విషయాన్ని మన దృష్టికి వచ్చింది, మనం గమనించాం. కాలనీలలో వెళ్తున్న, మెయిన్ రోడ్లో వెళ్తున్న స్టాప్ బోర్డు ఉందంటే అక్కడ ఆగి చూసి ఎవరు లేరని వెళ్తారు. కానీ ఇక్కడ ఈ ప్రమాదాలు జరగకుండా ఉండటానికి అనేక చోట్ల కూడా అనేక నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారా, పోలీస్ వాళ్ళు ఉన్నారా, నన్ను వెంటాడతారా, నాకు ఫైన్లు వేస్తారా అనేటువంటి పరిస్థితి చూడకుండా ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా వారి యొక్క రక్షణను పాటిస్తూ రోడ్డు మీద ప్రయాణం చేసేప్పుడు ఇతరులకు ప్రమాదం జరగకుండా, వారికి ప్రమాదం జరగకుండా చూసేటువంటి నియమ నిబంధనలు పాటిస్తున్నటువంటి పరిస్థితి. అయినా సరే కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ జరిగినటువంటి ప్రమాదం జరగగానే దానికి సంబంధించినటువంటి అధికారులు ఎంత అలర్ట్ అవుతారంటే 5-6 నిమిషాల్లోనే అక్కడ చేరుకోవడం. చేరుకునేటువంటి వారి సంఖ్య fire engine, police department, truck, దానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ అక్కడ చేరుకొని అందులో ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా ఉన్నారని చూడటము, వాటిని సేవ్ చేసేసి తదుపరి వెంటనే రోడ్డు క్లియర్ చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఇంజన్ వాళ్ళు వారి యొక్క రక్షణ పద్ధతిలో వారు పనిచేయటం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి వారి యొక్క పద్ధతిలో పనిచేయటం. ఈ మధ్య ట్రక్ వస్తుంది. ఆ ట్రక్ రాగానే ట్రక్కుకు సహజంగా ఉన్నటువంటి మెకనైజేషన్ పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి ప్రమాదం జరిగినటువంటి వాహనాన్ని ఏ విధంగా ఎక్కించుకొని పోతున్నారనేటువంటి విషయాన్ని మన కార్మిక కర్షక భారతి చిత్రీకరించింది. దాన్ని మేము ముందుంచుతున్నాం. సహజంగా మనం ఒక విషయం చెప్పుకోవచ్చు, ఈ ప్రమాదాలు జరగకుండా ఎంత నివారణ ఉంటారంటే అమెరికాలో మనం గమనించాము, వారు వారు స్వతహాగా సొంత నిర్ణయాలతోటి ప్రమాదం జరగకుండా స్టాప్ బోర్డులు పాటించడం, సిగ్నల్స్ పాటించడం, ఎవరి లైన్ వాళ్ళకి వెళ్ళడం, వాళ్ళది లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్ ఆ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్ తగ్గట్టుగా వారు వారు ప్రయాణం చేస్తుంటే ఆ జరుగుతున్నటువంటి అనేక సందర్భాల్లో ప్రమాదాల నివారణకు నిజంగా మనము ఆ యొక్క నియమ నిబంధనలు పాటిస్తే ప్రమాదాలు జరగవు అనేది మనకు అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరిగిన ఆ ప్రమాదాలను ఏ విధంగా నివారించాలి? పొరపాటున కనుక సిగ్నల్స్ దాటి వెళ్ళినా, స్టాప్ బోర్డు ఉంటే స్టాప్ బోర్డు చూడకుండా చూసి ఓవర్లుక్ ద్వారా వెళ్ళినా పోలీస్ వాళ్ళు ఎక్కడి నుండి వస్తారో తెలియదు, వస్తూనే ఉంటారు. ఈ రోడ్ల మీద ప్రధానంగా హారన్ వినబడదు. వాహనాలకు హారన్ ఉందా లేదా అనిపిస్తుంది. హారన్ ఎప్పుడు వినబడుద్ది అంటే ఎవరైనా తప్పుడు మార్గాల్లో వెళ్తుంటే ముందు వాడు వెళ్తే వెనకతను హారన్ కొడతాడు, వెనకతను వెళ్తుంటే తన వెనకాల ముందున్నటువంటి అతను హారన్ కొడితే హారన్ కొట్టగానే తప్పు చేసినటువంటి వ్యక్తి నేనుతో తప్పు చేశాననేటువంటి అలర్ట్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ రోడ్లో జరిగినటువంటి ప్రమాదాన్ని తప్పించుకొని తన సిగ్నల్ దాటివేసి ఎటన వెళ్తే పోలీసు వాళ్ళు లైట్లు వేసుకుంటూ పరుగో పరుగుని ఎక్కడి నుండి వస్తారో వస్తారు. అది ఎవరు కంప్లైంట్ చేయరు, కానీ వస్తారు. వచ్చినప్పుడు కనుక ఆగని పక్షం ఆపకపోతే వారి మీద అనేక కఠిన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనే విషయాన్ని అక్కడ వారు చెప్తున్నటువంటి. అన్నింటికన్నా గొప్ప విషయము, ప్రమాదం జరిగింది, ఆ కార్లలో జరిగిన ప్రమాదాలు జరిగినటువంటి వ్యక్తులు వారిని హాస్పిటల్ తీసుకెళ్ళడం, హాస్పిటల్లో జాయిన్ చేయటము, వాటికి ఇన్సూరెన్స్ ఏ విధంగా ఇప్పించాలి ఏందనేది ఒక భాగం అయితే, ప్రమాదం జరిగినటువంటి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్కి వెళ్ళగానే ఆ వ్యక్తికి ఎన్ని లక్షల రూపాయల ఖర్చు వచ్చినా సరే ప్రమాదానికి లోనైనటువంటి వ్యక్తి ద్వారా నువ్వు ఇప్పుడు డబ్బులు చెల్లించండి, అడ్వాన్స్ పే చేయండి అనేటువంటి ఆలోచన లేకుండా వెంటనే వారికి చికిత్స మొదలుపెట్టేసి ఆ చికిత్స పూర్తి అయిపోయాక తర్వాత అది కోలుకున్నాక ఇంటికి వచ్చినాక నెల రోజుల తర్వాత వారికి మీకు ఇంత బిల్ అయిందని పంపించేటువంటి పరిస్థితి. ఆ వచ్చినటువంటి బిల్లును కూడా కట్టగలిగితే మేము కట్టలేమని చెప్పుకోవడం, కట్టలేనటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి సేవా సంస్థలను వారు ఆశ్రయిస్తారు. సేవా సంస్థల ద్వారా ఆశ్రయిస్తున్నటువంటి సందర్భంలో సేవా సంస్థలు వారికి ఉన్నటువంటి ఆర్థిక స్తోమత తగినట్టుగా వారు వారికి సహాయం చేసేసి వారిని ఆదుకుంటారు అనేటువంటి భావన. ఇన్సూరెన్స్ ద్వారా ఇన్సూరెన్స్ ఆ యొక్క వాహనాలకి ఇన్సూరెన్స్ చెల్లింపులు ఇవన్నీ కూడా ఎవరికి భారం కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ప్రధానంగా హాస్పిటల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తిని వెంటనే వైద్య సౌకర్యం ద్వారా వైద్యం చేసేసి పూర్తి అయ్యాక ఇంటికి వెళ్ళినాకనే వారికి బిల్లు పంపడం అనేది నిజంగా ఇది ఆలోచించదగ్గ విషయమే, ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. ఇది ఎంతో గొప్ప విషయమని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ యొక్క యుఎస్ఏలో నడవడం, కానీ మన ఇండియా మిగతా కొన్ని దేశాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రభుత్వ హాస్పిటల్స్ లేకపోవడం, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండటం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినా, ఏదైనా మరొకటి ఏదైనా జరిగినా ముందు హాస్పిటల్కి వెళ్తే వారి ఆర్థిక పరిస్థితిని తట్టుకోలేక సగం మంది ప్రాణాలు విడిచినటువంటి పరిస్థితి ఉంటుంది. వైద్యులు డబ్బులు అక్కడ చెల్లిస్తేనే కానీ పట్టుకోమనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అమెరికాలో మాత్రం వైద్యానికి, విద్యకి పూర్తిగా ప్రభుత్వమే భరిస్తూ వారికి ఎంతో గొప్ప సేవలు అందిస్తున్నది. ఏది ఏమైనా ఏ దేశంలో అయినా సరే ఉచిత పథకాలు కాదు, వైద్య విద్య ఉచితంగా అందించాలి. ఇలాంటి సర్వీసెస్ ఆటోమేటిక్గా మనకు చెందాలి, మనం పొందాలి అనేటువంటి భావన ప్రజల్లో రావాలనేటువంటి విషయాన్ని ఈ యొక్క అమెరికాలో జరిగినటువంటి ఈ ప్రమాదాలు, మెడికల్ విద్యకు సంబంధించిన విషయాల్లో కార్మిక కర్షక భారతి అక్కడ ఉన్నటువంటి కొంతమందిని కదిలించినప్పుడు వారి యొక్క మాటల్లో వాళ్ళ హృదయాల నుంచి బయటకు వచ్చినటువంటి విషయాల్ని కార్మిక కర్షక భారతి మీకు విజ్ఞప్తి విన్నవిస్తున్నది. దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, నూతనంగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసేసి భవిష్యత్తులో మంచి వీడియోలు మీకు ఇవ్వడానికి మాకు ఒక అవకాశం కల్పిస్తారని కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు విజ్ఞప్తి చేస్తూ, ప్రమాదాల నివారణలో మనమందరం కూడా ఐక్యంగా ఉండాలని కార్మిక కర్షక భారతి కోరుతూ, జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై, జై.